హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ చికెన్, నాటుకోడి కాదు, మామూలు చికెన్ గ్రేవీగా వండుకోవటం ఎలా. కేజీ తీసుకున్నాను, కేజీ చికెన్ అనమాట ఇది. కేజీ ఫస్ట్ నాకు ఇష్టం ఇట్లా ముక్కలు కట్ చేసుకున్నాను నేను, మీడియం ముక్కల్లాగా. వీటిని శుభ్రంగా ఫస్ట్ క్లీన్ చేసేసుకున్నాను, గల్లుప్పు వేసేసుకున్నాను ఫస్ట్. నేను కల్లుప్పు ఎంత పెద్ద డబ్బాగా తెచ్చుకున్నాను, ఎందుకంటే పిల్లలకి దిష్టి తీయడానికి, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు దిష్టి తీయడానికి, వాడటానికి, అన్నిటికీ, సాంబార్లోకి అన్నిటికీ ఫస్ట్ వేసేస్తాను కల్లుప్పు. మేము పసుపు వేయము, కల్లుప్పు వేసి ఇట్లా కడిగేసి ఇట్లా కడిగేస్తాం. ఈ వర్షాకాలంలో ఎక్కువ వాటర్తో కడగాలి చికెన్ శుభ్రంగా. ఆకుకూరలు కానీ కూరగాయలు అన్నీ రైనీ సీజన్ ఎక్కువ నీళ్ళతో ఉప్పు వేసి కడగాలి శుభ్రంగా. అయిపోయింది. ఫస్ట్ కేజీ కూరకి ఒక 10 పచ్చిమిరకాయలు, 2 టమాటాలు సన్న కట్టేశాను. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ పెద్ద స్పూన్తో కారం, పెద్ద స్పూన్స్ పచ్చికారం. ఇదిగోండి, మన ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, అందుకోసం గెస్ట్లు కారం కొంచెం తక్కువ తింటారు. ఆల్రెడీ రసం పెట్టేశాను. రసమును ఇంకా గోరుచిక్కుడుకాయ ఫ్రై, రసం, చికెన్ కూర, వెజిటబుల్ పలావు, పెద్ద టేబుల్ స్పూన్ అల్లం కొంచెం. బస్. నెక్స్ట్ అమ్మా ఒక్క నిమిషం, సాల్ట్ కాదు, సారీ నేను గల్లుప్పు వేస్తాను, మర్చిపోయాను. గల్లుప్పు చూసి వేసుకోవాలి, మళ్ళీ కావాలంటే తర్వాత వేసుకోవచ్చు.
పసుపు ఒక స్పూన్. ఓకే, నెక్స్ట్ అమ్మా ఏం కావాలి అమ్మా? అయిపోయిందా? నెక్స్ట్ దీంట్లో గ్రేవీ కోసం నేను ఏం చేస్తానంటే ఉల్లిపాయ ముక్కలేను, గ్రేవీ ఎక్కువ రాదని నా ఫీలింగ్. కొంతమంది ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటారు. నేను ఒక చిన్న చిన్న ఉల్లిపాయలు ఒక 5 ఉల్లిపాయలు అంతే, ఓ పావు కేజీ ఉల్లిపాయలు వేసుకోండి. పావు కేజీ కాదు, 200 గ్రాములు, సారీ 200 గ్రాముల ఉల్లిపాయలు ఇట్లా పేస్ట్ చేసేసుకున్నాను. వేసేసుకున్నాను కదా, దీంట్లో వేసాను కదా ఉల్లిపాయ పేస్ట్ అన్నీ వేసేసాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్, ఇంకో table spoon, 2 table spoon oil వేసేసాను. ఓకే, వేసేసి చక్కగా మిక్స్ చేసేస్తాను. చక్కగా కలిపేసేసుకుంటే చక్కగా బాగా పట్టుద్ది ముక్కకి, ఉప్పు కారం మసాలాలన్నీ పట్టి ఒక్క 5 మినిట్స్ బాగా నాననిచ్చేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయటే. ఈజీగా అండి, 5 నిమిషాలే. చికెన్ కూరలే అసలు ఈజీ తెలుసా, చికెన్ మటన్లే, కూరగాయలు లేటు. చూసారా, మాకేంటో ఫస్ట్ నుంచి ఉల్లిపాయ పేస్ట్ కలుపుకోవడం అలవాటు. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకోము ఎక్కువ, లాస్ట్న గరం మసాలా వేసేస్తాం అంతే. చూసారా ఎంత ఈజీ, సూపర్ టేస్ట్ వస్తుంది అసలు. చక్కగా గ్రేవీ వస్తుంది చపాతీలోకి, రైస్లోకి, అన్నింటిలోకి. ఓకే, చూసారుగా, చక్కగా ఉప్పు కారం పెట్టేశాను. చక్కగా ఒక 5 మినిట్స్ నానిచ్చేసి స్టవ్ మీద వేసేసుకుంటే అయిపోయింది. 5 మినిట్స్ అయిపోయింది, కూర బాగా నానింది. దీంట్లో 1 2 3, చికెన్కి ఆయిల్ ఎక్కువ కాబట్టి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేనైతే, నాకు ఆయిల్ ఎక్కువ కావాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, కూర వేసేసుకున్నాం. చక్కగా చూసారుగా నూనెలో చక్కగా మగ్గిపోద్ది కూర.
చక్కగా 10 మినిట్స్ మగ్గనిద్దాం కూర. ఆయిల్ మగ్గనిచ్చి అప్పుడు చూద్దాం ఒకసారి. ఓకే, 10 మినిట్స్ మగ్గిపోతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే, ఈ బాయిలర్ చికెన్ కాబట్టి, ఇది అదే మామూలుగా చికెన్ కాబట్టి దీంట్లో వాటర్ ఎక్కువ పోసుకోకూడదు, దాంట్లోంచి వాటర్ వస్తుంది. నాటుకోడి అంటే మనం వాటర్ పోసుకోవాలి, దీనికి వాటర్ అక్కర్లేదు. మగ్గ పెడదాం. నూనెలో మగ్గిపోతేనే గ్రేవీకి వచ్చేస్తుంది కూర. 10 మినిట్స్ అయింది, కూర తిప్పుదాం. చక్కగా ఈ చికెన్ ఊరికే మగ్గిపోతుంది. నాటుకోడి అంటే టైం పట్టుద్ది కానీ చక్కగా 5 మినిట్స్ ఉడికిపోద్ది. చక్కగా నీళ్ళు కూడా పోసుకోకరు, అదే గ్రేవీ వచ్చేస్తుంది. ఒకసారి తిప్పేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. మళ్ళీ 5 మినిట్స్ మగ్గినాక ఉప్పు చూసుకొని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే కొంచెం గ్రేవీగా బాగుంటుంది. ఒక హాఫ్ గ్లాస్ చాలా, ఎక్కువ పోసుకోకూడదు దీంట్లో. చక్కగా ఉడికిపోద్ది. 5 మినిట్స్లో చికెన్ రెడీ అయిపోతుంది. మనకి చుక్క వాటర్ పోయలేదు. ఈ బాయిలర్ చికెన్ అదే మామూలు చికెన్కి ఇంత వాటర్ వస్తుంది అనమాట. చూడండి, అసలు వాటరే పోయలేదు, ఇంత వాటర్ ఉంటుంది. అదే నాటుకోడికి అయితే మనం వాటర్ పోయాలి.
మా తింటావా?
ఏంటమ్మా అది ఇంత వాటర్ ఉంటుంది అనమాట.
తింటు.
ప్లేట్ ఇమ్మందా బన్ను? ఇదిగో. ఓకే, చూడండి ఎంత వాటర్ వచ్చిందో. వాటర్ పోసుకోకపోయినా వస్తుంది, అందుకే దీంట్లో వాటర్ పోయకూడదు ఎక్కువ. చక్కగా గ్రేవీగా వస్తుంది కూర, బాగుంటుంది. ఎక్కువసేపు కూడా పట్టదు, మొత్తం కలిసి ఒక హాఫ్ అన్ అవర్లో ఉడికిపోద్ది. అయితే ముక్క బాగా ఉడకనివ్వాలి, ఉప్పు కారం పెట్టేదాకా. ఉప్పు సరిపోయిందని టేస్ట్ చేద్దాం. నాకు ఒక్క టమాటా వేస్తే చాలండి, ఆ ఘాట్లో మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా సరే చేపల పులుసు కానీ ఏదైనా సరే ఒక్క టమాటా వేసుకోండి గ్రేవీ పులుసుల్లో, మీరే అంటారు ఎంత బాగుంది టేస్ట్ అని. చూపేద్దాం. నేను వెజిటబుల్ పలావ్కి కొబ్బరి తురుము పెట్టుకున్నాం, కొంచెం కొబ్బరి వేస్తాను, బాగుంటుంది. మా చిన్నప్పుడు అయితే చిప్పలు చిప్పలు కొబ్బరి వేసేవాళ్ళం, ఇప్పుడు వేయట్లేదు. ఈ ఆల్రెడీ చప్పగా ఉంటుంది కదా, నాటుకోడికి అయితే కొంచెం కొబ్బరి వేసేవాళ్ళం మా చిన్నప్పుడు. నూరి నూరి గసగసాలు కొబ్బరి నూరి వేసేవాళ్ళం. ఇప్పుడు వేయటం మానేసాం. ఆ గసగసాలు నూరలేకపోతున్నాం, తేవట్లా. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాం.
దీంట్లో మగ్గిపోద్ది. మనకు ఇంకొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఈ మసాలా గిన్నె ఉంది కదా, దీంట్లో హాఫ్, ఒక పావు గ్లాసే, పావే, హాఫ్ కూడా వద్దు. ఎందుకంటే నీళ్ళు పోసుకుంటే టేస్ట్ ఉండదు ఈ కూర, అందుకని పెట్టేసి హైలో పెట్టుకోవాలి, బాగా ఉడికిపోద్ది. పావు గ్లాస్ పోసాను. అది తిప్పేసుకొని ఉప్పు చూసుకొని క్యాప్ పెట్టేసుకుంటే చక్కగా మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడకనిస్తే రెడీ అయిపోద్ది, కూర రెడీ అయిపోద్ది. సరే, కొత్తిమీర ఇది నీళ్ళలో నానేస్తా. ఈ వర్షాకాలం ఆకుకూరలు శుభ్రంగా కడుక్కోవాలి. ఫ్రెష్గా ఉందండి కొత్తిమీర. చక్కగా ఉడికిపోయింది చూడండి. నూనె ఉంటేనే బాగుంటుందండి నాన్ వెజ్, కానీ చాలా ఈజీ చికెన్ కర్రీ ఇది. రైస్లోకి, సంకట్లోకి చూడండి గ్రేవీ ఇట్లా చిక్కగా ఉండాలి గ్రేవీ ఎప్పుడైనా. ఉల్లిపాయ పేస్ట్ చేసుకుంటేనే ఆ టెక్స్చర్ వస్తుంది. ఇట్లా చూడండి, చపాతీలోకి, దోశల్లోకి, పూరీల్లోకి, పలావులు అన్నింటిలో, గారెల్లో కూడా బాగుంటుంది సూపర్గా ఈ కూర తెలుసా. 5 మినిట్స్ చక్కగా గారెల్లో కూడా వేసేసి వండేసుకోవచ్చు చికెన్ తెచ్చుకొని. కొంచెం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. గరం మసాలా అంటే ఏముందండి, ధనియాలు, చెక్క, లవంగాయి కొంచెం దోరగా వేడి చేసి పొడి చేసేస్తాం అనమాట మేము అంతే. దీంట్లో నెక్స్ట్ మనకి ఇష్టమైన మన ఫేవరెట్ కొత్తిమీర. కొత్తిమీర చూడండి చక్కగా ఉందో, నాకు ఇలా ఇష్టం. ఫ్రెష్ కొత్తిమీర తెచ్చుకుంటే ఎప్పుడు నేను. నా చిన్నప్పుడు ఏమో కొత్తిమీర అంటే ఇష్టం ఉండేది కాదు, ఇప్పుడేమో కొత్తిమీర కావాలనిపిస్తుంది. చాలా ఇలా చక్కగా సన్నగా ఓకే, చాలా ఈజీ అండి చికెను. హాస్టల్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా చక్కగా పెద్ద వయసు వాళ్ళు 5 నిమిషాలు వండేసుకోవచ్చు, రోజు కూరగాయలు తినే బదులు. చూడండి ఎంత గ్రేవీగా ఉందో, గారెల్లో కూడా సూపర్గా ఉంటుంది ఇది. Super super chicken ready. గుమగుమలాడి గ్రేవీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చికెన్ గ్రేవీ కర్రీ మొక్కడు కింద చూద్దాం. సూపర్ ఉంది.
సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Chicken gravy curry, vegetable pulao, sorry, vegetable pulao chicken రెండు కాంబినేషన్ సూపర్ సూపర్ కాంబినేషన్ అన్నమాట.